పోతులూరి వీరబ్రహ్మంగారు రాసిన కాలజ్ఞాన ప్రకారం 2026వ సంవత్సరంలో జరగబోయే కొన్ని ముఖ్యమైన మార్పులు మరియు సంఘటనల గురించి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ కలియుగంలో ఇప్పుడు ధర్మం ఒక్క పాదం మీద మాత్రమే నడుస్తుంది, అధర్మం మూడు పాదాల మీద నడుస్తుంది. ఈ ధర్మం తగ్గడం వల్ల ప్రకృతిలో చాలా వైపరీత్యాలు జరుగుతున్నాయి. ఎన్నో వింతలు, ఎన్నో ఆరోగ్య సమస్యలు, సాంఘిక వినాశనము, ఇంకా ఎన్నో వింతలు విచిత్రాలు చాలా జరుగుతున్నాయి. ఇదంతా కేవలం ధర్మం తగ్గడం వల్ల మాత్రమే ఎన్నో సమస్యలకు దారితీస్తుంది. కనుచూపు మేర భూమి ఉంటుంది, కానీ తినడానికి తిండి ఉండదు. రాబోయే రోజుల్లో పంటతో పాటు తెగుళ్ళు కూడా పెరుగుతున్నాయి. ఇప్పుడున్న ఈ కాలంలో పంటకి వచ్చే తెగుళ్ళు ఏంటో కూడా అర్థం కావడం లేదు. ఎంత ఖరీదైన మందు కొట్టినా ఆ తెగుళ్ళని నివారించలేకపోతున్నారు. భూమిలో నాణ్యత లోపించడం, ప్రకృతిలో గాలి నీరు అన్నీ కలుషితం అవ్వడము, ప్రకృతి విలయతాండవం చేయడం లాంటివి ఎన్నో జరుగుతున్నాయి. ఇదంతా కేవలం ధర్మం నిలబడకపోవడం వల్ల జరిగే వింతలు విచిత్రాలు. 2026లో భూకంపాలు, అగ్ని ప్రమాదాలు మరియు అకాల వర్షాలు ఎక్కువగా ఉంటాయి. కొండ చర్యలు విరిగిపడడం, సముద్ర మట్టాలు పెరగడం వంటి భయానక మార్పులు ఈ సంవత్సరంలో ఎక్కువగా చూస్తామని కాలజ్ఞానంలో చెప్తున్నారు. 2026వ సంవత్సరంలో సంక్రాంతి తర్వాత ఆకాశంలో పట్టపగలే చుక్కలు కనిపిస్తాయి. ఆకాశ రంగు మారడం వంటి ఎన్నో సంఘటనలు జరుగుతాయి. ఆర్థిక పరంగా 366 రకాల కొత్త వ్యాధులు మనుషులను పట్టి పీడిస్తాయి. వీటికి వైద్యం దొరకడం చాలా కష్టమవుతుందని కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పారు. మనిషికి మనిషికి మధ్య నమ్మకం తగ్గుతుంది. కన్నవారిని పిల్లల్ని పట్టించుకోకపోవడం, ధర్మం పూర్తిగా నశించి స్వార్థం మాత్రమే పెరుగుతుంది. ఈ 2026 సంవత్సరంలో మానవత్వం ఇంకా చచ్చిపోతుంది. మనుషుల ప్రవర్తనలో తీవ్ర మార్పులు వస్తాయి. తండ్రిని కొడుకు, భర్తను భార్య దూషించడం, గురువుల పట్ల భక్తి తగ్గడం వంటివి ఎన్నో జరుగుతాయి. పాదరక్షకులు వేసుకుని భోజనం చేయడం లాంటివి ఎన్నో వింతలు మరింతగా పెరిగిపోతాయి.